ఆగం కాకండి. కొంతమంది నాకు చెప్తా ఉంటారు పాలకుర్తోలు అక్కడ ఇక్కడ కలిసినప్పుడు, అన్నా పొరపాటు అయిపోయింది, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా డిసెంబర్లో రైతు బంధు పడుతుండేనే, ఇప్పుడు ఫిబ్రవరి అయింది, ఫిబ్రవరి నెల మొదటి వారం ఒడిచిపోయి రెండో వారంలో పడ్డం, రైతు బంధు దిక్కులేదన్నా, తప్పైపోయింది, మంచిగా పాలిచ్చే బర్రెని ఇడిచిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామన్నా అని బాధపడుతున్నారు. కరెక్టే, మోసం జరిగింది కరెక్టే, కానీ ఒక్కసారి ఒక తప్పు ఓటేస్తే శిక్ష 5 ఏళ్ళు, ఒక తప్పు ఓటేస్తే 5 ఏళ్ళు బాధపడతాం. ఏం చెప్పినారు ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు? అత్తకు 4000, కోడలికి ఎన్నని చెప్పిర్రు? అత్తకు 4000, కోడలకు వినబడతలేదు. అత్తకు 4000, కోడలకు. ఈ రాష్ట్రంలో ఏ అత్త కోడల కన్నా పడ్డాయా పైసలు? ఒక్క పాలకుర్తిలోనే అత్త కోడలు నడుస్తుంది. ఒక్క పాలకుర్తిలో మాత్రం అత్తకు ఒక 4-5 వేల కోట్లు వచ్చినట్టున్నాయి, కోడలకు ఒక 2500 కోట్లు వచ్చినట్టున్నాయి, అంతేనా? ఇక రాష్ట్రంలో ఏ అత్త కోడల కన్నా నచ్చినాయా? పాలకుర్తిలో కాదు, తొర్రూరులో కాదు, ఎక్కడన్నా ఏ అత్త కోడల కన్నా 4000 2500 వచ్చినాయా? రేపు నలుగురు నలుగురు మంత్రులు వస్తురట. పెన్షన్ ఏమో 4000 ఇయ్యే శాత కాదు, కానీ నలుగురు మంత్రులు వస్తురట. ఏం పీకనికి వస్తుండ్రు? ఏం చేసిండ్రు మీరు? సిగ్గుశరం ఉన్నదా? ఎన్ని రోజులు బతుకుతారు అబద్ధాలు చెప్పి? ఈపు ఈపు చింతపండు చేసే టైం దగ్గరలోనే ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. నేను ఒక్కటే మాట చెప్తున్నా, కొంతమంది ఇక్కడ పాలకుర్తిలో ఇక్కడ రాగానే మా నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు, అన్నా కొద్దిగా పోలీసు వాళ్ళు అతి చేస్తుర్రే అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఎరికే, ఇక్కడనో అక్కడనో ఏదో సందుకున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, 2 సాల్ రెండేళ్లలో మళ్ళీ వస్తున్నాం, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎక్కువ నకరాలు చేస్తుండో తోక తోక కత్తిరించే బాధ్యత నాది. దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరేమి పీకలేరు, మీరేమి పీకలేరు. మీ నాయకుడు రేవంత్ రెడ్డి గాడే ఏం పీకలేడు. వాడు గింత పొట్టుడాడు, వానికి మాత్రం పొట్టోనికి మాత్రం ఒకటే చెప్తున్నా నేను, రేపు మొక్కుకో మొక్కుకో, ఎన్ని దేవుళ్ళు ఉన్నారు అన్ని దేవుళ్ళకు మొక్కుకో, తప్పిదారి మళ్ళా గులాబీ జెండా గెలిచిందా పొట్టోడా నీకుంటదిరా, నీకుంటది. కేసీఆర్ ను పట్టుకొని, లేకపోతే కేసీఆర్ ను పట్టుకొని ఎటువంటి మాటలు మాట్లాడతావు? ఎవడరా నువ్వు? నాకు అది అడుగుతా. కేసీఆర్ తెలంగాణ తెచ్చినాడు, ఎక్కడున్నాడు ఈ పొట్టోడు? సంచులు మోసుకుంటా చంద్రబాబు సంచులు మోసుకుంటా లేడు. సమైక్యవాదుల సంచులు మోసిన బ్రోకర్ నా కొడుకు ఇవాళ కేసీఆర్ తిడుతున్నాడు. అందుకే అంటున్నా, ఒక్కసారి లంగ మాటలకు దొంగ మాటలకు మోసపోయి ఈ అవలగాళ్ళకు అవకాశం ఇస్తే, ఆ రోజు చెప్పిండు వాడు ముందే ఏమన్నాడు, వెనకటి రోజులు తెస్తా అన్నాడు. మీరు ఏమో తెస్తారో అనుకున్నారు, వచ్చినాయి వెనకటి రోజులు? మళ్ళా లైన్లలో నిలబడే రోజులు వచ్చినాయా? యూరియా బస్తా కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే రోజులు వచ్చినాయా? కానీ గుర్తు పెట్టుకోండి, కేసీఆర్ ఉన్నప్పుడు ఒక ఆటో అన్నకు ఒక 500 రూపాయలు ఇస్తే పొలం కాడ మంచిగా యూరియా బస్తాలు వేసిపోతున్నాయి, అవునా కాదా?
ఇలా ఉన్నదా పరిస్థితి? ఇంకొక మాట నేను అడుగుతా మిమ్మల్ని, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా చూసుకున్నాడు? ఒక కన్న తండ్రి పిల్లల్ని ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకున్నాడు. ఇక్కడ ఎవరన్నా బీడీలు చుట్టే అక్కచెల్లెలు ఉన్నారా? ఇక్కడ బీడీలు చుట్టేటోళ్ళు ఎవరు లేరా? అట్లే ఒంటరి మహిళలు ఎవరైనా ఉన్నారా? కేసీఆర్ గారు ఎప్పుడన్నా ఓట్ల కోసం అబద్ధాలు చెప్పిండా? పొట్టోని లెక్క ఓ నేను గివి చేస్తా గవి చేస్తా నరికిండా? 6 గ్యారంటీలు 100 రోజులను అబద్ధాలు చెప్పిండా? ఓట్ల కోసం చెప్పిండా? చెప్పలే. కళ్యాణ లక్ష్మి చెప్పలే ఓట్ల కోసం, రైతు బంధు చెప్పలే, మేనిఫెస్టోలో కేసీఆర్ కిట్టు చెప్పలే, గొర్రెలు ఇస్తా అని చెప్పలే, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే. ఏ నీకు దండం పెడితే ఆగురా, ఏం చెవులు ఊరుతున్నావు నువ్వు? నా చెవులు ముత్తుకుంటే నేను ఇట్లా మాట్లాడితే ఆగు, నేను ఆగు, నీకు దండం పెడతా, ఆగబట్టు ఆగబట్టు ఆగు, మస్తుకున్నారు మంది ఆగు ఆగు. నేనేమంటున్నా అంటే ఒక్క మాట కూడా అబద్ధం మాట చెప్పలే కేసీఆర్. గెలిచినాక కడుపులో తెలంగాణ మీద ప్రేమున్నోడు కాబట్టి, తెలంగాణ దుఃఖం తెలిసినోడు కాబట్టి, తెలంగాణ పేదల గురించి గుండెల్లో ఆర్తి ఉంది కాబట్టి కేసీఆర్ గారు మాట ఇవ్వకపోయినా.